హలో అండి, ఇవాళ నేను ఎప్పట్లాగా కాకుండా chicken fry కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశాను చూడండి. ముందుగా లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, జీలకర్ర, మిరియాలు, ధనియాలు ఒకటేసారి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి, కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని పొడిలాగా చేసుకోవాలి. చికెన్ని శుభ్రంగా కడిగి పసుపు, ఉప్పు వేసి చికెన్లో ఉండే నీరంతా ఇమిరిపోయినంత వరకు ఉడికించాలి. ఒక ప్యాన్లో కొద్దిగా ఎక్కువగానే నూనె వేడి చేసి అందులో ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కట్ చేసిన టమాటో ఇవన్నీ వేసి బాగా కలిపి టమాటోలు మెత్తగా అయినంత వరకు మగ్గించాలి. తరువాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడిని కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. అందులోనే మనం ఉడికించుకున్న చికెన్, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి బాగా కలిపి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించాలి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం వేసుకొని వేడివేడిగా తింటూ ఉంటే నోరూరిపోతుంది. నార్మల్గా చేసుకునే chicken fry కన్నా ఇలా వెల్లుల్లి కారం వేసుకుని chicken fry చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.